ఫస్ట్ అన్యుడిగా ఉన్నప్పుడు పొందే మారు మనసు ఉంది, తర్వాత విశ్వాస అయిన తర్వాత కూడా పొందాల్సిన మారు మనసు. కోపం వచ్చింది, భార్యను తిట్టేశావు, చెడమడ తిట్టేశావు, బాధేసింది, మోకాళ్ళుని ప్రార్థన టైంలో ప్రార్థన చేస్తున్నావు, దేవుని ఆత్మ మాట్లాడుతున్నాడు, పెద్ద మనిషి బాగానే ప్రార్థన చేస్తున్నావు కానీ ఇందాక ఆమెను ఏమన్నావు అని మోహం చెల్లదు. ప్రభా నోరు జారా తండ్రి, ఎందుకు జారావు కుమారుడా, దూషించొద్దని చెప్పాను కదా, దూషించాను అయ్యా, తప్పు చేసా ప్రభా, చాలా వరకు కంట్రోల్ చేసుకున్నాను నాయన, ఆగలేకపోయాను ప్రభా, రెచ్చగొట్టింది నాయన, ఆమె ఎందుకు అలా చేయాలి ప్రభా అనకూడదు. ప్రభా నేనే టెంప్టేషన్ అంచుకోలేకపోయాను ప్రభా, నన్ను క్షమించయ్యా, మరోసారి ఆ విధమైన పొరపాటు చేయకుండా జాగ్రత్త పడతాను ప్రభా, నన్ను మన్నించయ్యా అని నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని క్షమాపణ అడిగిన తరువాత అప్పుడు నీ మనసులో బరువు దిగిపోయింది. లేకపోతే అప్పటిదాకా నీకు మొహం చెల్లదు దేవుని ముందుకు పోవటానికి. ఎంతమంది ఒప్పుకుంటారు? అలా తిరిగి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవునితో సమాధానపడుటయే మారు మనసు. రెండు అంటే మారు మనసులో రకాలు. మూడవది పాస్టర్లు పొందాల్సిన మారు మనసు. విశ్వాసులకే కాదు పాస్టర్లకు కూడా ఉంది మారు మనసు. ఎందుకంటే యథా రాజా తథా ప్రజ అని బాయ్, నాయకుడు ఎలాగో విశ్వాసులు అలాగే కదా. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే అచ్చంగా విశ్వాసులకే కాదు నాయకులు కూడా కౌంటర్ వేస్తాడు.